ప్రజలు ఎవరు కూడా అధైర్యపడకుండా జాగ్రత్తగా ఉంటూ ఎవరిపైనా అనుమానాలు వస్తే స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వాలని మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి సూచించారు. మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కిష్టాపూర్లో గురువారం పోలీసులు కార్డెన్ సర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. మీడియా సమావేశంలో డీసీపీ మాట్లాడుతూ కిష్టాపూర్ నుండి తరచూ ఫిర్యాదు రావడం, ఈ ప్రాంతంలో ఇతర రాష్ట్రాల వారు ఉండడంతో ఈ కార్డెన్ సెర్చ్ నిర్వహించడం జరిగిందన్నారు. సుమారు మూడు వందలు ఇళ్లలో వెయ్యి మందిని తనిఖీ చేశామన్నారు. ఇందులో బీహార్ రాష్ట్రం నుంచి నూట పది మంది, ఒరిస్సా నుంచి తొంభై ఆరు, జార్ఖండ్ నుంచి డెబ్బై రెండు, అస్సాం నుంచి యాభై రెండు, ఉత్తరప్రదేశ్ నుంచి ముప్పై ఆరు, మధ్యప్రదేశ్ నుంచి పద్నాలుగు, మిగతావారు తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారని తెలిపారు. వీరంది పూర్తి వివరాలు తీసుకోవడం జరిగిందన్నారు. ఈ కార్డెన్ సెర్చ్లో మూడు లిక్కర్ కేసులతో పాటు ఇద్దరు గాంజా కన్జూమర్స్ను అదుపులోకి తీసుకున్నామని తెలిపారు. ద్విచక్ర వాహనాలు పద్దెనిమిది, నాలుగు చక్రాల వాహనాలు రెండు స్వాధీనం చేసుకున్నామన్నారు. అదేవిధంగా ట్రాఫిక్ పోలీసులు నిర్వహించిన తనిఖీల్లో డ్రంక్ అండ్ డ్రైవ్, వాహన పెండింగ్ చలాన్లు కట్టని వాహనాలు సుమారు పదిహేను వాహనాలను స్వాధీనం చేసుకున్నామన్నారు. దుండిగల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు అయిన వ్యక్తి ఇక్కడ ఉండడంతో ఆ వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకున్నామన్నారు.
T S S P, A R, traffic, P C S, S O T, women అందరూ కలిసి దాదాపు టూ హండ్రెడ్ మెంబర్స్ ఈ యొక్క ఆపరేషన్ లో పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొనడం జరిగింది. ఇక్కడ మనకి ఎక్కువ కంప్లైంట్స్ రావడం, ఈ ఏరియాలో అదర్ స్టేట్ వాళ్ళు ఉండటం, ఈ మధ్య ఏ యొక్క అఫెన్స్ చూసినా కూడా కొంతమంది ఇళ్లలో పనిచేసే వాళ్ళు కానీ సర్వెంట్స్ కానీ ఉండి వాళ్ళ యొక్క వివరాలు లేకుండా ఉండటం వల్ల నేరాలు పాల్పడటం, తర్వాత వాళ్ళ యొక్క సమాచారం తెలవకపోవడం వల్ల కూడా కొంత ఇబ్బంది ఎదురవుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా సిపి గారి ఆదేశాల మేరకు ఎక్కడెక్కడైతే కొంచెం isolated places, other state persons center తీసుకోవడం, వాళ్ళ ఇన్ఫర్మేషన్ పూర్తిగా సేకరించడం కోసం వాళ్ళ యొక్క నేర చరిత్రని తీసుకోవడం, వీటన్నిటి గురించి మనం ఈ ప్లేస్ ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ రోజు దాదాపు ఇక్కడ సుమారుగా మూడు వందల హౌసెస్ చెక్ చేయడం జరిగింది సాయంత్రం నాలుగు గంటల నుంచి ఇప్పటి వరకు. ఇందులో దాదాపు ఒక వెయ్యి మందిని మనం చెక్ చేయడం జరిగింది నాలుగు వందల హౌసెస్ లో. ఇందులో ముఖ్యంగా మనకి బీహార్ నుంచి వన్ టెన్ మెంబర్స్, ఒరిస్సా నుంచి నైన్టీ సిక్స్, రిమైనింగ్ జార్ఖండ్ నుంచి ఒక seventy two, Assam fifty two, U P నుంచి ఒక థర్టీ సిక్స్, మధ్యప్రదేశ్ నుంచి ఫోర్టీన్, తర్వాత మన తెలంగాణ వాళ్ళు మిగతా వాళ్ళు ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరినీ కూడా సమాచారం పూర్తి డీటెయిల్స్ తీసుకోవడం జరిగింది. ఈ యొక్క ఆపరేషన్ లో ఈ రోజు మనం సీజ్ చేసిన వాటిల్లో మూడు లిక్కర్ కేసులు, ఒక eighteen two wheelers, two wheelers four wheelers రెండు, గాంజా కన్జ్యూమర్స్ ఇద్దరు. అదేవిధంగా ట్రాఫిక్ వాళ్ళు కూడా వాళ్ళు వెహికల్ చెక్ చేయడం జరిగింది. వన్ ఎయిటీ ఎయిట్ చలానాస్ నుంచి పాత పెండింగ్ చలానాస్ నుంచి నైన్టీ వన్ థౌసండ్ క్లియర్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఒక fifteen vehicles without D L, drunk and drive దీని మీద ఒక ఫిఫ్టీన్ వెహికల్స్ వాళ్ళు సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందు దుండిగల్లో ఒక కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి ఒక పర్సన్ కూడా ఇక్కడ సెంటర్ తీసుకుంటుంటే అతన్ని కూడా మనం ఇందులో ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ విధంగా వీళ్ళందరి మీద కూడా ఈ వెహికల్స్ కూడా అన్ని చెక్ చేసుకొని ఏమన్నా వాళ్ళ ఆధారాలు చూపించకపోతే వాళ్ళ వెహికల్స్ ని సీజ్ చేయడము, కోర్టులో ప్రొడ్యూస్ చేయడం, ఆధారాలు చూపిస్తే తర్వాత ఎంక్వైరీ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. మిగతా కూడా ఇంకా ఏమన్నా పూర్తి డీటెయిల్స్ ఉంటే కూడా మీకు మనం తర్వాత అప్డేట్ చేస్తాం. ఈ రోజు వరకు ఇప్పటి వరకు మనం ఇక్కడ పూర్తి స్థాయిలో చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇట్లాంటి ఆపరేషన్స్ చేస్తుంటాం. నైట్ టైంలో కూడా మనకి ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు మూవ్మెంట్ మీద కూడా నాకాబందీలు ఇవన్నీ కూడా మిడ్ నైట్ ఇవి కూడా చేయడం జరుగుతున్నది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాలి. పోలీసు యాక్టివ్ గా, విజిలెంట్ గా, విజిబుల్ గా ఉంటుంది. ఏ సమాచారం మీకు ఎలాంటి అనుమానాలు ఉన్నా కూడా మీరు డయల్ హండ్రెడ్ కానీ నియరెస్ట్ పోలీస్ స్టేషన్ కానీ సమాచారం ఇవ్వండి.